విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖ ఉక్కుని సాధించుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ సంస్థలతో లాలుచి పడి ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. దానికి అడ్డంగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. విశాఖ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా విశాఖపట్నం జిల్లాకి జగన్ అనేక హామీలు ఇచ్చారు. దాంట్లో కొన్ని మీకు గుర్తు చేస్తున్నా. మొదటిది విశాఖ రైల్వే జోన్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. విశాఖ మెట్రో ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. మూతబడిన షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, చేయలేదు. ఎనిమిది లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తా అన్నాడు, చేయలేదు. విశాఖకి పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకొస్తా అన్నాడు. ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఈ కోడిగుడ్డు మంత్రిని చూసి ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి. ఇంకా పరిపాలక రాజధాని తీసుకొస్తానని ఏకంగా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేస్తున్నారు. మనం చూసాం, దస్పల్లా భూములు, ఎక్స్ సర్వీస్ మెన్ భూములు, స్వాతంత్ర సమరయోధుల భూములు, చెరువులు, లూలు భూములు టీడీఆర్ బాండ్లలో పేరుతో పెద్ద ఎత్తున కుంభకోణాలు చేస్తున్నారు. ఇంకా ఋషికొండకి గుండు కొట్టి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కట్టుకున్నాడు తల్లి. ఒకడే ఒకడు ఉంటాడు. ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అది కూడా వచ్చాడా ఇప్పుడు? రాలేదు. ఏక